రైతులు, రైతు కూలీలకు, కౌలు రైతులకు ఇచ్చిన హామీలను ఎగ్గొట్టినందుక కాంగ్రెస్ పార్టీ రైతు సంబరాలు చేస్తోందని కోరుట్ల MLA Kalvakuntla Sanjay ఎద్దేవా చేశారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ జడ్పీ చైర్పర్సన్ దావ వసంతతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 11 సార్లు రైతు బంధు వేసినా ఏ రోజు కూడా రైతు సంబరాలు నిర్వహించలేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాత్రం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సంబరాలు జరుపుకున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలో 511 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, ఇవన్నీ ప్రభుత్వ హత్యలేనని MLA Kalvakuntla Sanjay ఆరోపించారు.
కేసీఆర్ గారు 11 పర్యాయాలు కరోనా కష్టకాలం వచ్చినా ఏ కష్టం వచ్చినా రైతు బంధు ఆగొద్దు, రైతు గోసపడొద్దు అని చెప్పి ఆ రోజు 11 పర్యాయాలు కంటిన్యూస్గా రైతు బంధు వేసినారు. ఏ ఒక్క రోజు కూడా ఆపకుండా, ఏ ఒక్క రోజు మళ్ళీ వందల కోట్లు పెట్టి సంబరాలు చేయలే కేసీఆర్ గారు. ఒక్కసారి కూడా సంబరాలు చేయలే వందల కోట్లు పెట్టి. ఇప్పటి వరకు 511 మంది రైతులు ఆత్మహత్య చేస్తే ప్రభుత్వ హత్యలకు మీరు వాగ్దానం చేసినటువంటి 15,000 ఇవ్వకుండా మొన్నటికి మొన్న దాన్ని 12,000 ఎకరం చేసినందుక.